ఎవరైతే అవమానపరచబడి, నిందింపబడి, ఘనహీనులుగా, బలహీనులుగా, తోలనాడబడి, తృణీకరింపబడిన వారుగా ఉన్నారో వారి గురించి దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఘనతనిచ్చే దేవుడు. హల్లెలూయా. ఎప్పుడు? ఇప్పుడు చెప్పాలి. ఎప్పుడు? ఎవరికి కూడా అవమానం అంటే ఇష్టం ఉండదు. ఎవరికి కూడా ఏమి ఇష్టం ఉండదు? అవమానం అంటే ఇష్టం ఉండదు, నింద అంటే ఇష్టం ఉండదు. కానీ రెట్టింపు ఘనత ఎప్పుడు వస్తుందంటే, నువ్వు అవమానపరచబడినప్పుడు, అవమానాన్ని స్వీకరించినప్పుడు, నిందను భరించినప్పుడు, నిందను తట్టుకున్నప్పుడు, నిందను నువ్వు అనుభవించినప్పుడు దేవుడు నిన్ను చూచి, ఆకాశములో పరలోకములో ఉన్నటువంటి దేవుడు నిన్ను చూచి నీ నిందకు ప్రతిగా, నీ అవమానానికి ప్రతిగా, నువ్వు పొందినటువంటి శ్రమకు రెట్టింపు ఘనతను, నిందకు ప్రతిగా రెండింతల ఆశీర్వాదమును దేవుడు దయచేయునుగాక.